హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 68వ శ్లోకము. ఈ శ్లోకాన్ని అనురాధ నక్షత్రం 4వ పాదం వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశికి చెందుతాయి. అనురాధ నక్షత్ర అధిపతి శని, గణము దేవగణము. శ్లోకము: అర్చిష్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నో అమిత విక్రమః. అర్చిష్మానర్చిత కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నో అమిత విక్రమః. అర్చిష్మాన్ అర్చితః కుంభః విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధః అప్రతిరథః ప్రద్యుమ్నః అమిత విక్రమః. తాత్పర్యం: ప్రకాశస్వరూపుడు, అర్చింపబడువాడు, సమస్త బ్రహ్మాండాన్ని కుంభం అనగా కుండవలె తన యందు నిలుపుకున్నవాడు, అత్యంత పవిత్రాత్ముడు, పాపాలను నశింపజేసి విశుద్ధులనుగా చేయువాడు, భగవంతుని చతుర్వ్యూహాలలో ఒకటి లేదా శత్రువుల చేత నిరోధింపబడనివాడు, తనను ఎదుర్కొనే శక్తిమంతుడైన ప్రతిపక్షం అనగా విరోధిపక్షం ఎవరూ లేనివాడు, శ్రేష్టమైన సంపదలు గలవాడు, మహాపరాక్రమవంతుడు లేదా ఎవ్వరూ అడ్డుకోలేని విక్రమవంతుడు శ్రీమన్నారాయణుడు.